హాయ్ అండి, ఈరోజు వీడియోలో పాలిస్టర్ క్లాత్ తోటి చాలా సింపుల్గా, నీట్గా, చాలా అందంగా వచ్చేటట్టు piping ఎలా వేసుకోవాలి, లో బడ్జెట్లోనే, అంటే తక్కువ క్లాత్, అంటే రేట్ అనేది తక్కువ అనమాట. తక్కువ రేట్ తోటి ఎలా piping వేసుకోవాలో చూపిస్తాను. నెక్కి అయితే క్రాస్గా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకోవాలండి. కట్ చేసుకుని మీ దగ్గర ఏమైనా పీసెస్ అనేవి పొడుగ్గా లేకపోతే చిన్న చిన్న పీసెస్ ఉంటే జాయిన్ చేసుకుని వన్ సైడ్ ఇలాగా ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకోవాలి. ఇలా నీట్గా రెడీ చేసుకోండి. వన్ ఇంచ్ ఉండాలండి రెడీ చేసిన తర్వాత. అంటే మీరు కట్ చేసేటప్పుడు వన్ అండ్ హాఫ్ ఇంచ్ తోటి క్లాత్ కట్ చేసి వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టండి. తర్వాత ఎడ్జెస్ అనేవి నీట్గా కట్ చేసేసి రెడీ అయిన తర్వాత వన్ ఇంచ్ ఉండాలి. సో తర్వాత ఫోల్డింగ్ అనేది మన వైపు పెట్టేసుకోండి. వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ వేసాం కదా, అది మన వైపు పెట్టుకుని స్టార్టింగ్లో మీరు ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర నుంచి స్టార్ట్ చేసుకుంటారు కదా, అక్కడ స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ పెట్టేసుకుని మీరు చూస్తున్నారు కదా నేను ఎలాగైతే స్టిచ్ చేసుకుంటూ వస్తున్నానో అలాగే స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇలాగా పాదం ఇంచు డిఫరెన్స్ ఉండాలండి. అంతకంటే తక్కువ ఉన్నా బాగోదు, ఎక్కువ ఉన్నా కూడా అసలే బాగోదు. తక్కువ ఉంటే పీలికిపోతుంది, ఎక్కువ ఉంటే మనకి ఖర్చు అనేది ఎక్కువైపోతుంది. ఇలా రౌండ్ తిరిగే చోట ఎక్కడ కూడా సాగదీయకుండా పట్టుకోవాలి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేయాలి. చూడండి, ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేయాలి ఇలాగా. చూడండి, తర్వాత తిప్పేసి తిప్పేయాలన్నమాట. తిప్పేస్తే ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్లు ఏమైనా ఉంటే కనిపిస్తాయి. లైట్గా కట్ చేసుకుంటామే. ఇక్కడ చూడండి, ఇక్కడ రౌండ్ తిరిగే చోట కొంచెం ఎక్కువ వచ్చింది కదా క్లాత్ అనేది. ఇలా కట్ చేసుకుని అక్కడక్కడ చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి, సరిపోతుంది. ఇప్పుడు రౌండ్ తిరిగే చోట చిన్న టక్స్ ఇచ్చేస్తాను ఇలా లైట్గా. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ అంతే, ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి. నార్మల్ పాదంతో కుడుతున్నాము, మనకి ఫినిషింగ్ కూడా సన్నగా రావాలి అనుకుంటే ఇలాగా ఇలా నార్మల్ పాదంతో మనం piping కుట్టేటప్పుడు నీట్ ఫినిషింగ్ రావాలంటే పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసుకుని ఇలా ఫోల్డింగ్ చేసేయండి. అంతే, రఫ్ ఇచ్చేసేయండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ వచ్చేయటమే ఇలాగా. చూస్తున్నారు కదా, స్లోగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళండి, ఎక్కడ తొందరపడాల్సిన అవసరం లేదు, కొంచెం లేట్ అయినా పర్లేదు. ఇలాగా చేత్తోటి స్లోగా చూడండి, ఇలాగా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చిన్న చిన్నగా ఫోల్డింగ్ చేసుకోవాలి, అంటే ఒక టూ టూ ఇంచెస్ వరకు ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళాలి ఇలాగా. చూడండి, చాలా నీట్గా వచ్చేస్తుందండి. మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను ఎలాగైతే ఫోల్డింగ్ చేస్తున్నానో ఇలాగా. ఖర్చు అనేది మనకి లెఫ్ట్ సైడ్కి వచ్చేటట్టు చూసుకోండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. సూది అనేది థ్రెడ్ పక్కనే పడేటట్టు వేసుకోండి ఇలాగా.
థ్రెడ్ పక్కనే పడాలండి. ఇలా మొత్తం కూడా వేసేసుకోండి. చూడండి, నేను ఎలాగైతే స్టిచ్ వేస్తున్నానో అలాగా ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఒకటే లెవెల్ మెయింటైన్ చేయండి. ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలాగా రెండో సైడు హెమ్మింగ్ చేసుకోండి, లేదనుకుంటే నేను చూపించినట్టు అలా స్టిచ్ వేసేయండి. ఇక్కడ కట్ చేసేయండి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఇప్పుడు నెక్ని తిప్పేసేయండి. ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా చూడండి. సో ఇక్కడ ఒక లోపల పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి, అంతే. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. ఒకసారి నేను చెప్పిన ఈ టిప్స్తో ఒక్కసారి కుట్టి చూడండి, చాలా నీట్గా వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.